Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ కూడా యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ చక్కని సమయంలో ఒక విషయాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను, ఇష్టపడుతున్నాను కూడా. ప్రియులారా, మరి ఈ పల్లెటూరు ప్రాంతములో ఒక దీన సేవకుడైనటువంటి నన్ను ఇంతగా మీరు అభిమానిస్తున్నందుకు, అభినందిస్తున్నందుకు, ఆదరించినందుకు మరొకసారి నా హృదయపూర్వకంగా నిండు మనసుతో మీకు శుభాలు తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ సమయంలో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మా పల్లెటూరు ప్రాంతంలో మా బిడలు అనగా మా విశ్వాసులు ఏ పంట వేసినా, అది మిర్చి పంటే కానివ్వండి, మొక్కజొన్న పంటే కానివ్వండి, వరి పంటే కానివ్వండి, ప్రత్తి పంటే కానివ్వండి, ఏ పంట అయినా మొదటిగా దైవజనుడు వచ్చి ప్రార్థన చేసి విత్తనము నాటాలి. అది వాళ్ళకు విశ్వాసం. దైవజనుడు రాకుండా వాళ్ళు ఏ పనిని కూడా ప్రారంభించరు. కానీ ఈ సమయంలో మరి ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని నేను ఎంతగానో సంతోషిస్తా ఉన్నాను. తెలియజేయడం వల్ల నేను ఎంతగానో సంతోషిస్తా ఉన్నా. ఈ సమయంలో మనం అందరం కలిసి ఆ పొలం వెళ్దాం. అవన్నీ కూడా ఈరోజు మీకు చూపించాలని నేను ఇష్టపడుతున్నాను. Praise the Lord.
ప్రేమగల తండ్రి, జీవగల నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీ ఉన్నతమైన, ఘనమైన, శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, బిడ్డలను ప్రేమించి ప్రభు ఇచ్చినటువంటి స్వాస్థ్యములో మీ దాసునిగా, నీ కుమారునిగా, నీ బిడ్డలుగా మేమందరం కలిసి ఉదయకాల సమయంలో తండ్రి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా, మీ చేతులకు అప్పగించి నాటుతున్నటువంటి వరి పంట భూమిలో పడి చక్కగా ప్రభా ఫలించి నాయన అది ఎదుగునట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన తండ్రి, ఈ పొలాలలో, స్థలాలలో పనిచేస్తున్న ప్రతి విధమైనటువంటి సైతాన్ శక్తులు కానీ, దురాత్మ శక్తులు కానీ, మాంత్రిక శక్తులు కానీ, పంట మీద కానీ, మనుషుల మీద ఏలుబడి చేయగల వాటంతటిని కూడా నజరేయుడైన యేసు శక్తి గల నామములో వాటిని బంధిస్తున్నాము నాయన. స్తోత్రాలు. ఈ సమయంలో మీ దాసునిగా, నీ కుమారునిగా మీ చేతులకు అప్పగించి నాటుతున్నాం. ఇది మొదలుకొని చక్కగానైనా ఇవి ఎదిగి ఫలించినట్లుగా మీరు కృప చూపించండి. బిడ్డలు పొలం వస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు కాపుదలు ఉంచండి. ఈరోజు ఈ స్థలములో మరి పనిచేస్తున్నటువంటి బిడ్డలకు కూడా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. మీ కాపుదలు యెహోవా యందు భయభక్తులు కలిగి ఎవరైతే పూర్ణాత్మతో పూర్ణ బలముతో మిమ్మల్ని సేవిస్తారో నైనా, నిశ్చయముగా నీ పంటను నేను దీవిస్తానని సెలవిచ్చినటువంటి దేవుడు. అలాగున తండ్రి, మీ హస్తం ఈ స్థలంలో ఉంచండి, మీ కాపుదలు ఉంచండి, మీ కనుదృష్టి ఉంచండి. పంట మీరు వర్ధిల్లింపజేసి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. యేసు శక్తి గల నామములో ప్రార్థన చేసి మీ చేతులకు అప్పగించి నాటుతున్నాం పరమ తండ్రి. ఆమేన్.
ఇది అసలు వీడియో ఏడుంది? ఏడుంది?
మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి మీ దాసునిగా మీ చేతులకు అప్పగించి నాయన ప్రభా, ఈ పంటను మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయండి. ఈ పంటకి కావలసినటువంటి మంచి వాతావరణం కూడా మీరు అనుగ్రహించండి. మీరు గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. యేసు శక్తి గల నామములో ప్రార్థన చేసి మీ చేతులకు అప్పగిస్తున్నాం పరమ. ఆమేన్.
వర్రి, వర్రి, కిరికి.
వాటించిందా?
Left front, reverse. Left front.